ఈరోజు మనం khamam గోశాలలో మరి ఆహారం లేక, గడ్డి లేక పశువులకి చాలా ఇబ్బందిగా ఉందని మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు సమాచారం అందించడం జరిగింది. అందువల్ల మరి ఇప్పుడు ఈ ఈ వర్షాభావ పరిస్థితుల్లో, ఇప్పుడు నీళ్లు లేని పరిస్థితుల్లో ఇక్కడ గడ్డి దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. కానీ మా మాట మేరకి మన చుట్టుపక్కల గ్రామాల రైతులు ఎంతో సహకరించి, మరి అలాగే మన నాయకులు, సీనియర్ నాయకులు, మన కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తల కృషి వల్ల మరి అందరూ సహకరించి మనకి ఇవాళ గడ్డిని డొనేట్ చేయడం జరిగింది. ఇది ఇది మేము మా వంతు సహాయంగా మేము గోశాలకు పంపించడం జరుగుతుంది khamamకి. అలాగే ఈ చుట్టుపక్కల ఇంకేదైనా అవసరం ఉంటే కూడా మీరు తెలియజేస్తే మా వంతు ప్రయత్నం మేము చేస్తామని అందరికీ మనవి చేసుకుంటూ, ఈ అవకాశంలో మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, మన నాయకులకి, కార్యకర్తలకి, అలా ముఖ్యంగా రైతులకి, అలాగే మాకు ఈ సమాచారం అందించి మాకు ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేలా చేసినందుకు మన తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.
జై కాంగ్రెస్, జై తుమ్మల, జై మట్టా రాగమయి గారు, జై జై కాంగ్రెస్.